సో ఈరోజే విద్యుత్పై శ్వేతపత్రం విడుదల చేస్తున్న చంద్రబాబు, విడుదల చేయనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. పారదర్శకత పాలనకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రధాన శాఖల్లో జరిగిన లోటుపాట్లు, ఆర్థిక దోపిడీ తదితర అంశాలపై ప్రజలకు వివరించేందుకు శ్వేతపత్రాలను విడుదల చేస్తుంది. ఇప్పటికే పోలవరం, అమరావతిపై గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో అవి ఎటువంటి దుష్ఫలితాలు చూపిస్తున్నాయో శ్వేతపత్రాల ద్వారా చంద్రబాబు నాయుడు ప్రజలకు తెలియజేశారు. తాజాగా మంగళవారం విద్యుత్ సౌదాపై వైట్ పేపర్ను అయితే ముఖ్యమంత్రి విడుదల చేస్తున్నారు. వాస్తవంగా ఈ నెల 2న విడుదల చేయాల్సి ఉన్న చంద్రబాబు ఢిల్లీ పర్యటన తదితర కారణాలతో ఈ కార్యక్రమం వాయిదా పడింది. విద్యుత్ రంగానికి సంబంధించి గత ప్రభుత్వం 5 ఏళ్లలో తీసుకున్న నిర్ణయాలు, ఫలితాలు, వ్యవహార పర్యవసానాలుగా శ్వేతపత్రాలు ప్రజలకైతే తెలియజేయబోతున్నారు. ప్రస్తుత విద్యుత్ రంగ పరిస్థితిని ప్రజలకైతే ఉదాహరణతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా విద్యుత్ సంస్థలకు దాదాపు 1.14 లక్షల కోట్ల పైగానే ఉన్నట్లు ఇక్కడ అప్పులు అయితే చెప్తున్నట్లు. ముఖ్యంగా గతంలో మిగులు విద్యుత్లో ఉన్న రాష్ట్రం 5 ఏళ్ల వైసీపీ పాలనలో పొరుగు రాష్ట్రాల నుంచి అధిక ధరకు విద్యుత్ కొనుగోలు చేసే పరిస్థితికి అయితే వచ్చిందనమాట. సో దాన్ని కూడా వివరించబోతున్నారు. ముఖ్యంగా స్మార్ట్ మీటర్ల వ్యవహారంపై కూడా వాస్తవాలను అయితే కూటమి ప్రభుత్వం ప్రజల ముందు అయితే ఉంచబోతుంది. అదే వ్యవసాయ రంగానికి స్మార్ట్ మీటర్లు బిగించి అక్కడ బిగింపు అంశానికి తీసుకున్న నిర్ణయాలను కూడా వెల్లడించబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంపునకు సంబంధించిన అంశాలను కూడా వివరించబోతున్నారు. సో ఈ విధంగా శ్వేతపత్రంపై మనకి ఇక్కడ విద్యుత్పై శ్వేతపత్రం అయితే వస్తుందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్.